మార్కెట్లో దొరికిన క్లీనర్ల కంటే ఎంతో powerful hundred percent natural home made floor cleaner అండి ఇది. దీనివలన మనము డబ్బులు ఆదా చేసుకోవచ్చు, ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. ఎంత మురికిగా ఉన్న ఫ్లోర్ అయినా సరే ఈ క్లీనర్తో క్లీన్ అయిపోతుంది. ఎలాంటి మొండి మరకలైనా సరే వదిలిపోతాయి. ఫ్లోరు కొత్త ఫ్లోర్లా తలతలా మెరిసిపోతుంది. ఇంత అద్భుతమైన ఫ్లోర్ క్లీనర్ మన ఇంట్లో ఉండే వస్తువులతోనే, అది ఒక రెండు మూడు నిమ్మ తొక్కలతో తయారు చేసిన ఈ ఫ్లోర్ క్లీనర్ చాలా పవర్ఫుల్గా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హలో అండి, welcome back to our channel. మనము మార్కెట్ నుంచి రకరకాల ఫ్లోర్ క్లీనర్స్ తీసుకొస్తాం. ఆ ఫ్లోర్ క్లీనర్స్లో హార్ష్ కెమికల్స్ ఉంటాయండి. అది మన హెల్త్కి మంచిది కాదు. అలాగని చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే గనక ఆ పిల్లలు ఉన్న ఇంట్లో అయితే అలాంటి కెమికల్స్ ఉన్న ఫ్లోర్ క్లీనర్స్ అస్సలు వాడకూడదు. మనం ఇంట్లోనే ఒక రెండు నిమ్మ తొక్కలతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను రండి. దానికోసం ఒక ఒక గ్లాస్ నిండా నీళ్ళు తీసుకున్నానండి. తర్వాత ఒక మూడు నిమ్మ తొక్కలండి. ఆల్రెడీ పిండేసిన తొక్కలండి ఇవి. మీరు ఎప్పుడు నిమ్మ తొక్కల్ని పడేయకండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకోండి. ఇలాంటికి చాలా ఉపయోగపడుతుంది. అసలు నిమ్మ తొక్కలు చాలా ఉపయోగం అండి. తొక్కల్లో ఒకలాంటి క్లీనింగ్ ఏజెంట్ ఉంటుందన్నమాట. దానివలన మనకి ఎంత మొండి మరకలైనా సరే ఈజీగా వదిలిపోతాయి. అలా వేడి నీళ్ళు పెట్టి నీళ్ళు పెట్టి అందులో ఒక మూడు నిమ్మకాయల తొక్కలు, రెండు అయినా సరిపోతాయి, నా దగ్గర మూడు ఉన్నాయని వేసానండి ముక్కలు చేసి. దాంట్లో ఒక స్పూన్ కల్లుప్పు వేసానండి. వేసి బాగా మరిగించిన తర్వాత కొంచెం రోల్ బాయిల్ అవ్వాలి. కిందకి దించుకొని అప్పుడు ఒక స్పూను విమ్ము వేసుకున్నానండి. నేను ఎప్పటికప్పుడు ఒక వారానికి ఒకసారి ఇది కానీ తయారు చేసుకుంటే మనకు ఒక టూ త్రీ టైమ్స్ వస్తుందండి ఈ లిక్విడ్. దాంట్లో ఒక నాలుగు మూతలు అనుకోండి, నాలుగు మూతలు వెనిగర్ వేసుకున్నాను. దాని తర్వాత ఒక నాలుగు కర్పూర బిళ్ళలండి. కర్పూర బిళ్ళలు అసలు యాక్చువల్గా చిదిమి వేసుకోవాలి, నేను అలాగే వేసాను. అలా వేసిస్తే కరిగిపోతుందేమో అనుకున్నానండి, కరగలేదు. కానీ నేను తర్వాత మళ్ళీ వాటిని చిదిమి పెట్టుకున్నాను అనమాట. ఇలాగా ఇంకా మూత పెట్టేసి చల్లారనివ్వాలన్నమాట. ఆ ఫ్లేవర్ అంతా దానికి పట్టుకుంటుంది. ఇదిగో చూడండి, అసలు మనకు అచ్చం మార్కెట్లో దొరికిన ఆ కలర్ ఎలా ఉంటుందో లెమన్ ఫ్లేవర్తో అలాగే తయారవుతుందండి. క్లీనింగ్ అయితే అంతకు మించే పనిచేస్తుంది. ఇంకా చక్కగా నీట్గా ఆ నిమ్మ తొక్కల్లో ఉన్న పల్పు అంతా చక్కగా పిండేసి నీట్గా ఇంకా మనం ఒక బాటిల్లో ఎత్తుకుంటే కనుక మనకి ఒక టూ త్రీ టైమ్స్ వస్తుందండి ఇది. నేనైతే ఒక వారంలో మూడు సార్లు పెడతాను కాబట్టి రో రోజు విడిచి రోజు అలా ఒక త్రీ టైమ్స్ అయితే వాడుతానండి ఇది. చూడండి మీకే అసలు నురగ రావడం కానీ అంత కూడా మన బడ్జెట్ ఫ్రెండ్లీలోనేనండి. ఈ ఫ్లోర్ క్లీనర్ వలన మనకి తక్కువ డబ్బులతో ఆరోగ్యకరమైన మంచి సువాసననిచ్చే ఫ్లోర్ క్లీనర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరే చూడండి మ్యాజిక్ని, ఎంత మొండి మరకలో అసలు ఇవి. ఆ మరకలను కూడా మనం ఒక రెండు సార్లు ఇలా అదే క్లీనర్లో ముంచేసి మాప్ను ఇలా పెడితే కనుక ఈజీగా వదిలేస్తుందండి. ఒక్క మరక కూడా ఉండదు. ఫ్లోర్ కూడా తలతలా మెరుస్తుందన్నమాట. దుమ్ము ధూళి అంతా వచ్చేస్తుంది. తర్వాత ఇల్లంతా మంచి సువాసనతో ఉంటుందండి. ఈ నిమ్మ వాసనకి చీమలు, తర్వాత బొద్దింకలు అలాంటివి కూడా రావు. అంత powerful home made floor cleaner అండి ఇది. ఇంకెందుకు మార్కెట్ నుంచి తెచ్చుకోవడం, ఇంట్లోనే రెండు నిమ్మ తొక్కలతో చక్కగా తయారు చేసి పెట్టుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.